మీరు చాలామంది పెద్దోళ్ళు ఉంటారండి, పాపం వాళ్ళు ఏమి పని చేయలేరు. లోపల ఆర్గాన్స్ మొత్తం షేక్ అయిపోతాయి. ఒక పక్క కిడ్నీ ప్రాబ్లము, లివర్ ప్రాబ్లము, తర్వాత ఇంకేదేదో ఉంటాయి, తర్వాత చాలా సమయాలు షుగరు, బ్లడ్ ఏమేమో ఉంటాయి. ఇవే మీకు పరీక్షలో బయటపడుతుంటే దేవుడు అంటున్నాడు, నేను బహుమానం ఇవ్వాలంటే ఏం చేయాల? నేను ఇది నేను క్రియేట్ చేసిన, నేను చేశాను కదా, మే మిమ్మల్ని అంతరింద్రియములు కలిగి చేశాను కదా నేను, నేను వాటిని అడుగుతాను, పరీక్షిస్తాను అంటున్నాడు. ఏమని? దేనికి పరీక్షిస్తాడు? నువ్వు ఎలాంటి వాడువో, ఎలాంటి పనులు చేసావో, ఏ దేవుని పని ఎలా చేసావో మొత్తం రికార్డ్ అనేది మొత్తం తీసేస్తాడు బయటికి. అదే ఈ మాట. ఇంకొకసారి, ఒకనిని ప్రవక్తను బట్టి
ప్రవర్తనను బట్టి వారి చొప్పున
చూడండి, ప్రవక్తను క్రియలను బట్టి క్రియలు ఫలము చొప్పున ప్రతీకారం చేస్తాడు దేవుడు.
ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు నేను
యెహోవాను నేను
పరిశోధించువాడను.
హృదయమునంట పరిశోధిస్తాడు.
ఇంద్రియములను పరి
అంతరింద్రియములు, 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 ఇది నువ్వు బాగా నోట్ చేసుకోండి. అంతరింద్రియం, ఇంటర్నల్ ఆర్గాన్స్ అంటారు. అంతరింద్రియములను ఏం చేస్తారంట? పరీక్షిస్తాడు. అక్కడ తెలిసిపోద్దండి, మహాతల్లి మహాబాబు ఎంత బాగా పనిచేస్తున్నాడు, మరి ఎంత ఇదని అయ్యగారు ప్రార్థన చేస్తారు. ఓకే, ఆ వ్యక్తి ఎలాంటి వాడు అనేది ఎవరికి తెలుసంట? అతను ఎలాంటి వాడో ఆయన యొక్క ఆర్గన్సే రిపోర్ట్ ఇస్తుంది దేవుడికి.